ఈ టైంలో ఏంటి అంజు ఫోన్ చేస్తుంది?
హలో,
చెప్పు అంజు.
ఏం చేస్తున్నారండి?
అదా పూజతో మాట్లాడుతున్నా.
అమ్మ దీనమ్మ, ఇదేంటిది చెప్పుకంటుకున్న పేడలాగా మా ఆయన అంటుకుంది. ఆహా, ముందు పూజాతో మాట్లాడడం ఆపి మేనేజర్ దగ్గరికి వెళ్ళి మ్యాటర్ చెప్పండి.
ఇంకా రాలేదు, వెయిటింగ్.
ఈ గ్యాప్లో ఆ పూజ పెట్టిన పులిహోర తింటున్నట్టున్నారు.
హలో అంజు.
ఆహా. సమానత్వం మర్చిపోకండి.
అదెలా మర్చిపోతాను? ప్రాణం పోయినా సరే సమానత్వానికి కళంకం తెప్పించను.
సర్లేండి, లంచ్ ఏంటి?
అదా, పూజ మధ్యాహ్నం ఏదో బిర్యానీ ఆర్డర్ పెడతానంది.
బిర్యానీయా? ఉండు చెప్తా వీడి సంగతి. అదెలా కుదురుతుందండి? నేను ఇవాళ ఉపవాసం చేస్తున్నాను, సో నాతో పాటు సమానంగా మీరు కూడా ఉపవాసం చేయాలి కదా.
దేనికోసం ఉపవాసం?
సమానత్వం చల్లగా ఉండాలని.
సరే అయితే నేను కూడా చేస్తా. ఓకే ఉంటా.
మంచిది. నువ్వు అక్కడ ఉపవాసం చేయి, నేను ఇక్కడ సేమియా పాయసం చేసుకుని తింటాను. ఈ సమానత్వం గడికి ఇలాగే దూల తీరాలి.
సమానత్వంలో నాకన్నా ఎక్కువ పాటిస్తుంది, అందుకే నాకు అంజు అంటే ఇష్టం. ఏం చేయాలి? పూజ పూజ ఏడోకు.
హ్మ్. మీరు నన్ను మోసం చేస్తున్నారు కదా!
కాదు, సమానం చేస్తున్నా. ఆడికి జాబ్ పోయింది కదా, నా జాబ్ కూడా పోవాలి, అప్పుడే సమానత్వం అవుద్ది.
అయితే నేను కూడా జాబ్ మానేస్తాను.
ఏం మాట్లాడుతున్నావు పూజ? 3 సంవత్సరాలు అగ్రిమెంట్ ఉంది, నేను సీనియర్ని, ఎప్పుడైనా మానేయొచ్చు. సరే ఓ పని చేద్దాం, 3 సంవత్సరాలు పోయిన తర్వాత నేనే నీకు రిఫరెన్స్ ఇస్తా, సరేనా? ఒక్క నిమిషం, బాస్ వచ్చినట్టున్నాడు.
కమల్ గారు, మీకోసం ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేస్తాను.
సరే సరే, ఏడోకే ఏడోకే, ఇప్పుడు వస్తుండు.
హ్మ్.
బబుల్గం మాదిరి సాగదీస్తారు ఈ సీరియళ్ళు.
అన్నయ్య కాఫీ.
ఏంటోనమ్మా నీ మర్యాదలు, తట్టుకోలేకపోతున్నా.
మరి నువ్వు చేసిన సహాయం అలాంటిది.
అవునవును, ఆ రోజు ఈయనకి ముడ్డు కడుక్కునే నీళ్ళు ఎక్కడా లేవు. నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంటే నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన వీనికి.
అది కాదన్నయ్య, సమానత్వం కోసం మా ఆయన్ని ఆఫీస్ నుంచి తోలించేశావు కదా, దానికోసం.
ఆ?
వీడేంటి నవ్వుకుంటూ వస్తున్నాడు? ఈ సమానత్వం గాడికి ఏ సిచ్యువేషన్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో కూడా తెలియదు. ఏమండి, మీరు మర్చిపోయి నవ్వుకుంటూ వస్తున్నారు. అది ఉద్యోగం వచ్చినోడి ఎక్స్ప్రెషన్. మీకు ఉద్యోగం పోయింది కదా, మరి ఎలాంటి ఎక్స్ప్రెషన్ పెట్టాలో మీకు తెలీదా?
ఇలా పెట్టాలి.
నా ఎక్స్ప్రెషన్ కరెక్టే, నాకు ఉద్యోగం పోలేదు.
అదేంది బావా, నువ్వు రాజీనామా చేయలేదా?
చేయలే.
మరి మీ సమానత్వం?
ఎలాగైనా ఒప్పించాలి.
అరే నీకోసం వస్తున్నారా?
ఎక్కడున్నారా? మీకోసం వస్తున్నా.
ఎందుకు?
మీరెందుకు వస్తున్నారు?
నువ్వు చెప్పు ఫస్ట్.
మీరు చెప్పండి.
మొన్న మీ ఫ్రెండ్ని జాబ్లో జాయిన్ చేసి మళ్ళీ తీయించేసావు కదా, వాడిని అర్జెంటుగా తీసుకొచ్చి మళ్ళీ జాబ్లో జాయిన్ చేయించరా.
ఎందుకు సార్?
ఒరే ఎందుకంటావేంట్రా, వాడిని జాబ్లో జరిపించడానికి ఎంత కష్టపడ్డాను తెలుసా?
ఏం కష్టపడ్డారు?
సార్ మొన్న మీరు మన ఆఫీస్లో పనిచేయడానికి మంచి ఎంప్లాయీ చూడమన్నారు కదా సార్. నేను ఒక కత్తిలాంటి కుర్రాన్ని చూశాను సార్. వాడిని పెట్టుకుంటే మన కంపెనీ కింద నుంచి పైకి తీసుకెళ్తాడు సార్. నిజం సార్, నన్ను నమ్మండి సార్, నన్ను నమ్మి వాడిని జాయిన్ చేసుకోండి సార్, ప్లీజ్ సార్.
మరప్పుడు దాని రియాక్షన్ ఏంటి? ఇప్పుడు మీ సమానత్వం కోసం నాకు కూడా జాబ్ వేయించాలి, గుర్తుంది కదా?